ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుని లక్షణమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, మలయాద్రిచంత చెంచుల కిలచందన భూరుహములే ఇంధనమటమిక్కి గలుగబట్టి అట్లనే చొల్లక్కన సుమి ఇంట గలుగు సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడెప్పుడు. తెలియని వారికి తెలిసేది కఠినము, తెలియని వారికి తెలిసేది కఠినము, తెలివి చేదెలసితే తెలియజేసును బోధ సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడెప్పుడు. ఓ శిష్యుడా, హిమాలయ పర్వతమందు మంచి గంధపు చెట్లు విస్తారముగా నుండుటచే అచ్చట నివసించడి చెంచుల మొదలగు అటవీకుల వాని విలువను తెలియజాలక మంచి గంధపు చెట్లనే నరికి వంట చెరుకగా ఉపయోగించెదరు. అదే విధముగా నిరంతరము తన సమీపమునందు తిరుగుచున్న పూర్ణ గురు సార్వభౌముని గొప్పతనమును తెలియజాలక పామరులు వారిని ఆలక్ష్యముగా చూసెదరు. దూరము నుండి వచ్చినవాడు ఎటువంటి వాడైనను ఏమియూ తెలియని వాడైనను వానిని గొప్పగా గౌరవించెదరు. అజ్ఞానులు వారి ఇరువురి తారతమ్యము తెలియజాలరు.
అటువంటి మూడులకు మన సమీపమునందున్న మహాత్ముడు చాలా గొప్పవాడని తెలియజెప్పుట చాలా కష్టతరము. వారికి పరిపూర్ణ బోధను బోధించుటయు కూడా ఇంకా కష్టమే అవుతూ ఉన్నది. ఓ శిష్యుడా, హిమాలయ పర్వతమునందు మంచి గంధపు చెట్లు విస్తారముగా నుండుటచే అచ్చట నివసించటి చెంచుల మొదలగు అటవికుల వాని విలువను తెలియజాలక మంచి గంధపు చెట్లని నరికి వంట చెరుకుగా ఉపయోగించెదరు. ఇక్కడ మనకి గంధపు చెట్టు అనేది మనకి చాలా విలువైనది అని దాని విలువను తెలుసుకున్న వారికే తెలుసు. అయితే అడవిలో జీవించే ఎవరైతే మనుషులు అటవీకులు ఉన్నారో వారికి వాళ్ళు ఉండే ప్రదేశమునందే ఆ గంధపు చెట్లు అనేది ఉంటాయి అన్నమాట చుట్టూనే. అయితే వాళ్ళు ఆ గంధపు చెట్టు యొక్క విలువను తెలియక వాటినే నరికి ఈ వంట చేసుకునేదానికి పుల్లలుగా ఉపయోగించి వాడుకుంటూ ఉంటుంటారు. కారణం ఏంటిది? ఆ గంధపు చెట్టు యొక్క విలువనేది వాళ్లకు తెలియదు కాబట్టి. అదే గంధపు చెట్టు యొక్క విలువ తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న పుల్లనైనా పోనీయకుండా దాన్ని ఎంతో భద్రపరిచి ఏ విధంగా ఆ గంధపు చెట్టుని, ఆ గంధాన్ని ఏ విధంగా వెలికితీసి ఆ గంధాన్ని ఏ విధంగా తను వాడుకోవాలి అన్న విషయాన్ని వాళ్ళు సేకరించి ఆ గంధాన్ని వాడుకునేదానికి చేస్తారు. అంటే ఎంత విలువైనది అయినప్పటికీ కూడా దాని విలువనేది తెలియనప్పుడు మనకి ఏ విధంగా ఉంటుంది అంటే మనకి అది సులకనగానే ఉంటుంది. ఇప్పుడు పసిపిల్లవాడి దగ్గర ఒక బంగారపు గొలుసును కానీ ఒక బంగారపు యొక్క వస్తువును కానీ పిల్లవాడి దగ్గర కానీ ఉంచినట్లయితే ఆ పిల్లవాడు అది బంగారపు వస్తువు అని దాన్ని తీసి దాచాలి అని ఆ పిల్లవాడికి తెలియదు కాబట్టి ఆ పిల్లవాడు ఏం చేస్తాడు? దాన్ని నోటిలో పెట్టుకోవటం, కొరకటం, ఇసిరి పాడవేయటం, అవసరమైతే నేలలో మట్టిలో పడేయటం, ఆ విధంగా దాన్ని ఆ పిల్లవాడి యొక్క ఆ తెలియనితనంతో ఆ బంగారపు వస్తువుని ఆ విధంగా పడేస్తాడనమాట. అదే ఆ బంగారం యొక్క విలువ తెలిసిన వాళ్ళైతే ఏం చేస్తారు? దాన్ని భద్రంగా బీరువాలోనో పెట్టెలోనో దాచిపెట్టి తాళం వేసి ఎంతో భద్రపరచటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది తెలిసిన తనానికి తెలియకుండా వస్తువు యొక్క విలువ తెలియని వాళ్ళకి తెలిసిన దానికి ఉన్న వ్యత్యాసం అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. అదే విధంగా ఇక్కడ నిరంతరము మన సమీపమునందు తిరుగుచున్నా కూడా పూర్ణ గురు సార్వభౌముని అంటే పరిపూర్ణము యొక్క తత్వాన్ని తెలిసిన గురువుడు ఎవరైతే ఉన్నారో, అంటే పరమాత్మ యొక్క స్థితిని తెలిసి పరమాత్మ యొక్క స్థితిగా మారే ఉండ యొక్క పూర్ణ గురువు ఎవరైతే ఉంటారో వారి గొప్పతనమును మనకు తెలియజాలక మనం ఏమనుకుంటామంటే పామర లక్షణం అనేది మన దగ్గర ఉన్నది కాబట్టి వారిని ఏ రకంగా చూస్తాము అంటే ఆలక్ష్యముగా చూస్తూ ఉంటాము. ఆలక్ష్యంగా అంటే మామూలు మనుషులులాగానే చూస్తూ ఉండటం అనేది జరుగుద్ది. ఎందుకు? మన భావన అనేది ఏ విధంగా ఉంటుందో ఆ వస్తువులో ఆ పూర్ణ పరిపూర్ణతత్వం అంటే మనకు తెలియదు కాబట్టి ఆ పరిపూర్ణ తత్వము యొక్క విలువనేది ఎటువంటిదో మనకే గోచరం కాదు కాబట్టి అందువల్ల మనం ఆ పరిపూర్ణతత్వం అనేది ఆ గురుడు దగ్గర ఉన్నది అనే విషయం అనేది మనకే తెలియదు. ఎందుకు తెలియదంటే మనకు ఆ పరిపూర్ణాన్ని గురించి మనకు తెలియదు కాబట్టి. ఏది అందువల్ల ఏ విధంగా చూస్తాము అతన్ని? ఒక సామాన్య మానవుని వలె, ఒక సామాన్య మనుజుడి వలె మనం చూసి ఆలక్ష్యంగా సర్వసాధారణంగా మనం ఏ విధంగా ఈ లోకంలో తిరుగుతుంటామో అదేవిధంగా లోకములో ఒక వ్యక్తిగా చూడటం అనేది జరుగుతూ ఉంటుంది. అదే ఇంకొక మనం మన మనోభావాలు ఇంకా ఏ తీరుగా ఉంటాయి అంటే పాతక రోత కొత్తక వింత అని ఒక సామెత ఉన్నది. అంటే మనం ఎప్పుడూ కూడా పాతదానిని అంటే మన ముందు ప్రతిరోజు మన ముందు ఉండదానిని, మన ముందు తిరిగే యొక్క మనుషులని మనం ఏమనుకుంటాము అంటే అది ఒక రోతగానో లేకపోతే ఇది ఇంతేగా అని సులకన భావన అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుందన్నమాట. ఇట్లా మన దగ్గర అటు పూర్ణ గురువుని దగ్గర పెట్టుకొని ఆ పూర్ణతత్వం తన దగ్గర ఉంది, ఆ పూర్ణతత్వం అనేది మనకు కూడా కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆ పూర్ణతత్వాన్ని పొందితే ఈ జనన మరణాలనే సంసారము నుండి తప్పించుకోవచ్చు అనే విషయం అనేది మనకి గోచరించక అటువంటి యొక్క విద్య ఉన్నప్పటికీ కూడా గురుమూర్తిని మనం సామాన్య మానవుడి వలె చూస్తూ ఉంటాం. అట్లాగే ఇంకా మనకు పాత కొరత కొత్తక వింత అన్నట్టుగా ఎవరైనా సరే ఒక వేషధారణ వేసుకొని దూరము నుంచి ఒక కాషాయ వస్త్రాలు వేసుకొని అతని దగ్గర ఏ విద్య కూడా ఉన్నప్పటికీ విద్య అసలు ఉన్నదో లేదో అన్న విషయాన్ని పక్కన పెట్టి ఈ కనపడే యొక్క వేషధారణను చూసి తర్వాత అక్కడ ఎక్కడి నుంచో ఏదో దూరాన్ని నుంచి వచ్చాడు, ఏముందో తన దగ్గర, అమ్మో ఎంతలా గొప్ప విద్య ఉన్నదేమో, తను పెద్ద గురువేమో, మహాత్ముడేమో, దైవతత్వం పొందిన మహనీయుడేమో అని మనం ఉందో లేదో అన్న విషయం కూడా మనకు తెలియకుండా మనం తనని ఎంతో గౌరవించటం కానీ, పడి పడి పొర్లి దండాల పెట్టటం కానీ, ఎంతో పూజనీయంగా పూజించటం అనేది జరుగుద్ది. ఇది ఈ లోకములో మనుషుల యొక్క స్వాభావికమనేది ఈ విధంగా ఉంటదన్నమాట. అంటే వాస్తవమైన తత్వదర్శనము అయిన తత్వాన్ని దర్శించిన పూర్ణ గురువు మన ముందుంటేనోనా ఎప్పుడూ సర్వసాధారణంగా చూసే మనిషే కాబట్టి తన్ని సామాన్య మనిషిగానౌనా భావించి తన లోనుండ తత్వాన్ని మనం చూడకుండా మనం తన్ను సామాన్య మనిషిగా చూడటం, జమకట్టడం అనేది జరుగుద్ది మన మనసులో. అయితే అటువంటి పూర్ణతత్వం అనేది తెలియకపోయినప్పటికీ కూడా ఏదో దూరాన్ని నుంచి వచ్చి ఒక వేషం వేసుకొని జడ కాషాయ వస్త్రాలు ధరించి గడ్డాల మీసాలు పెంచి నేను గురువుననే చెప్పితే మనం ఎంతెంతో కనీసం తనకి పూజ చేయటం కానీ, తనను ప్రార్థి ప్రార్థించటం కానీ ఎంతో అందలాన్ని ఎక్కినట్టుగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి మనం ఉంటూ ఉంటాం. ఇది లోకములో జరిగే యొక్క తీరు ఈ విధంగా ఉంటుందన్నమాట. అసలు దీనన్నింటికీ కూడా కారణం ఏంటిది అంటే మహాత్ముడు చాలా గొప్పవాడని అటువంటి మూడులకు మన సమీపమునందున్న మహాత్ముడు చాలా గొప్పవాడని తెలియజెప్పుట. అట్ట ఆ విధంగా చూసే వాళ్ళకి మన దగ్గర ఉండ యొక్క పూర్ణ గురువు చాలా గొప్పవాడు అని మనం ఎన్ని విధాల చెప్పినప్పటికీ కూడా మనం నమ్మనే నమ్మము. ఎందుకు అంటే సులకన భావన అనేది మన మనస్సులో తయారయ్యింది కాబట్టి.
అందువల్ల వాళ్ళకి, ఈ నమ్మని వాళ్ళకి పరిపూర్ణ బోధన కూడా బోధించుట చాలా కష్టమేను. దీనికి అంతటికీ కారణం ఏంటిది అంటే అసలు మన జీవితమే ఉల్టాగా మనం జీవించుతూ ఉంటాం. ఉల్టాగా అంటే ఉన్నది లేనట్లుగాను, లేనిది ఉన్నట్లుగాను ఈ విధంగా భావించి మన జీవితం మొత్తం గడుపుతూ ఉంటాం. అది మనకే తెలియదు ఏది ఉన్నది ఏది లేనిది అని మనకే తెలియదు. కాబట్టి అందువల్ల మనం చూసేది, చేసేది, నడిచేది, మనం ఇక్కడ ఈ గమనంలో ఏదైతే ఈ మన జీవితం ఏదైతే ఉన్నదో ఈ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా ఏది కూడా లేనిదే అవుద్ది. ఎందుకు లేనిదే అంటే కొద్దిసేపుండి తర్వాత లేకుండా పోయేది ఎప్పుడూ కూడా లేనిది. ఉన్నదంటే ఏమిటి? ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండే వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువే ఇక్కడ ఉండదాని కింద జమకట్టడం జరుగుద్ది. ఆ వస్తువునే మనం ఉండదాన్నిగా నిర్ధారించటం అనేది జరుగుద్ది. అయితే ఇప్పుడు మనం ఏమనుకుంటూ బతుకుతూ ఉన్నాము ప్రతి ఒక్కరము అంటే, ఈ కనపడే ఈ దృశ్యరూపకం మొత్తం కూడా అంటే మన శరీరంతో కలుపుకొని ముందు మన శరీరమే నిజం అనుకుంటాం. మనం మన శరీరమే నిజము అని అనుకుంటాం కాబట్టి ఆ శరీరంతో జరిగే సర్వకార్యకలాపాలు మొత్తం కూడా నిజమే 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 అనుకొని మన జీవితం అంతా కూడా గడుపుతుంటాం. చివరికి ఒక రోజుకి ఈ శరీరం పోవటంతో ఈ శరీరానికి సంబంధించినవి కూడా ఏమైపోతాయో తెలియకుండా పోతూ ఉంటాం. ఇంకా రోజువారీలో మనం ప్రతిరోజు గాఢ సుసుప్తులో అంటే గాఢ నిద్రలో కూడా అటువంటి యొక్క అనుభవాన్ని, అటువంటి యొక్క వాతావరణాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా చూస్తూనే ఉంటాము. అంటే ఏదైతే ఈ జాగ్రత్త అవస్థలో ఈ పగలో మనం చేసేది ఈ శరీరాన్ని చూసుకుంటూ ఈ శరీరమే నిజము అనుకొని ఈ శరీరానికి సంబంధించిన కార్యకలాపాలు ఏవైతే ఉండయో అవి మొత్తం కూడా శాశ్వతం అనుకొని దానికి సంబంధించిన పని చేస్తే దాంట్లో వచ్చిన లాభ నష్టాలను మొత్తాన్ని అనుభవించుకుంటూ దానికంటే ఇంకా గొప్పగా ఎదగాలి అని, ఇంకా గొప్పతనాన్ని సాధించాలి అని, ఇంకా ఏదేదో చెయ్యాలి అని, ఇదే శాశ్వతము అని మన ప్రయాణం మొత్తం కూడా జరుగుతూ ఉన్నది. ఇది ప్రతి ఒక్కరము కూడా మనం మన జీవితాన్ని గురించే కదా ఇది మనం చర్చించుకునేది కాబట్టి ఎవరు విచారించినా సరే జరిగేది అదే కాబట్టి ఎవరిది వాళ్ళకే తెలుసుద్దన్నమాట. మరి ఇదే నిజమని మనకు బతికేటప్పుడు ఇది మరి జాగ్రత్తలో ఈ పగలు ఒక రకంగా ఉంటుంది, రేత్రి ఒక రకంగా ఉంటుంది. అంటే మనం నిద్రపోయేటప్పుడు ఇదంతా ఏమీ లేకుండా పోతుంది. మరి ఉండదైతే నిద్రపోయినప్పుడు ఏమైపోయింది ఇదంతా? మరి నిద్రపోయినప్పుడు ఏమీ లేనిది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జాగ్రత్తగా మళ్ళీ మేలుకున్న తర్వాత ఇదంతా ఉన్నదని మళ్ళీ మొత్తం మనకు తగులుకొని ఉంటుంది, ఇదంతా మనకు కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ నిద్ర ఏమైపోయింది? మరి అదొత్తే అది నిజమని ఆ జా ఆ కలన ఏదైతే సుసుప్తొత్తే గాఢ నిద్రొత్తే అది నిజం అనుకొని అక్కడ ఏమీ లేకుండా పోతుంది. మళ్ళీ మేలుకున్న తర్వాత ఇది నిజం అనుకొని ఇదంతా శాశ్వతం అనుకొని దీన్ని కొట్టుకొని దీంతో సతమతమవుతూ ఉంటుంటమి. మరి ఇదా నిజము, ఆ గాఢ సుసుప్త నిజము? మరి నిజమంటే ఇది ఉన్నంతసేపు అది ఉండటం లేదు, అది ఉన్నంతసేపు ఇది ఉండటంలా. మరి ఇటువంటప్పుడు ఈ రెండూ కూడా నిజం కాదని మనకు తేలిపోతూ ఉన్నది. అయితే మనమేమనుకుంటున్నాం? ఇది నిజం అనుకుంటున్నాం కదా. మరి నిజం అనుకుంటే మరి అది వచ్చినప్పుడు అది నిజం అనుకుంటున్నాం. ఈ రెంటికి మధ్యలో మళ్ళీ మధ్యలో ఒక అర్ధనిద్రప్పుడు మనం కలగనే యొక్క వాతావరణం వస్తుంది. అప్పుడు ఈ రెండు కూడా ఉండవు. అప్పుడు ఈ రెండు కూడా ఉండకపోతే అప్పుడు అప్పుడు ఆ కలగనేటప్పుడు మనం ఒక చోటే ఉంటాము. ఏదేదో చేసినట్టు, ఏదేదో అనుభవించినప్పుడు అనుభవించినట్లు, దుఃఖం వస్తే దుఃఖపడుతుంటాము, సంతోషం వస్తే సంతోషపడుతుంటాము, ఎవరన్నా వెంబటపడే తరుముకుంటుంటే పారిపోయినట్టు పరిగెడుతుంటాము. ఈ కలలో ఇటువంటి నానా రకాలైన అవస్థలు, నానా రకాలైన కార్యకలాపాలు, క్రియలు ఏవైతే ఉండయో ఈ మధ్యలో ఇది చూస్తూ ఉంటాం. మరి ఇప్పుడు ఆ రెండు ఉండవు, జాగ్రత్త ఉండదు, నిద్ర ఉండదు. మరి ఇది ఈ మూడిటిల్లో అసలు ఏది నిజం? ఇది వచ్చినప్పుడు అది ఉండదు, అది వచ్చినప్పుడు ఇది ఉండదు, ఈ ఏది ఉండదన్నమాట. కాబట్టి మనమేమనుకుంటున్నాం? ఏదొస్తే అదిగా మారిపోతూ ఉన్నాం, ఏదొస్తే అదే నిజం అనుకొని దాంతోనే తాదాప్యము చెందిపోతున్నాం. ఇది మనం జీవించే జీవితము, ఇది మనం జీవించేది నిజమంటే ఈ తీరుగా మార్పులు చేర్పులు చెందేది ఎప్పుడూ కూడా నిజం కాదు. ఆ నిజంగా దాన్ని మనం ఏమనుకుంటున్నామంటే నిజం అనుకొని మనం బ్రతుకుతున్నాం కాబట్టి అందువల్లే ఉల్టాగా మన జీవితం అనేది జరుగుతూ ఉన్నది. శాశ్వతమైన వస్తువు ఎప్పుడూ కూడా మార్పులు చేర్పులు చెందదు. ఆ చెందని వస్తువే మనం.
ఆ శాశ్వతమైన మార్పు చెందకుండా వస్తువు దగ్గర నుంచే ఈ మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఆ విషయాన్నంటూ మనకు తెలియకుండా ఉంది. అది తెలుసుకునేదే ఇక్కడ పరిపూర్ణ గురువు అంటే. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనలో ఉండతత్వాన్ని మనం గుర్తెరిగి మనం ఎక్కడ బతుకుతున్నాము, ఎక్కడ జీవిస్తూ ఉన్నాము అన్న విషయాన్ని గమనించి వాస్తవమైన శాశ్వతమైన తత్వం కాడ నిలబడేదానికి సంబంధించిన ప్రయాణం చేయటమే మానవుడి యొక్క కర్తవ్యము. అదే ఉత్తమ శిష్యుడి యొక్క లక్షణము. ఓం తత్సత్.